Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. ఈరోజు శనివారము, శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రమైన రోజు. ఈరోజు మనం శ్రీ వెంకటేశ్వర స్వామిని గురించి విభిన్న ఛందస్సులలో మూడు పద్యములను పాడుకుందాం. ముందుగా శార్దూల వృత్త పద్యము. ఆనందాలయమందు నిల్చి ప్రజలారాధనం చేయగా ఆనందంబుగ వారి బ్రోచుహరి ఓ అర్చావతారా నతుల్ కానంగా నిన్ను క్షణమైన మదినిన్ కల్గున్ శాంతి భక్తాళికిన్ మౌనంగా అభయం వశంగెదవు ధీమంతా ప్రభాభాసిత. ఆనందాలయమందు నిల్చి ప్రజలారాధనం చేయగా మౌనంగా అభయం వసంగదీవు ధీమంతా ప్రభాభాసిత. వృత్త పద్యము. స్మరణం చేసిన వెంకటేశ్వర విభోవు సంకల్ప సంసిద్ధియో కరుణార్ద్రాత్మక కల్పభూజ హరి శ్రీ కైవల్య సంధాయక తరయించుంతవ దివ్య దర్శనమునన్ తదాప్తుడై భక్తుడు పరమేష్టి పరమేశ్వరార్చిత సదా భావింతు నీ మూర్తిని. స్మరణం చేసిన వెంకటేశ్వర విభో స్మరణం చేసిన వెంకటేశ్వర విభో సంకల్ప సంసిద్ధియం. ఆ ఆ ఆ మత్తకోకిల వృత్త పద్యము. ఏడు కొండలవాడ శ్రీహరి చిన్మయ సకలార్చిత, తోడు నీడవె నీవు ధాత్రిని తోయజాక్ష పరాత్పర. ఏడు కొండలవాడ శ్రీహరి చిన్మయ సకలార్చిత, తోడు నీడవు నీవే ధాత్రిని తోయజాక్ష పరాత్పర. వేడుకొందును భక్తి నిత్యము వేద వేద్య దయామయ, చూడు మామము భక్తవత్సల శుద్ధ మానస చల్లగా. వేడుకొందుము భక్తి నిత్యము వేద వేద్య దయామయ, చూడు మామము భక్తవత్సల శుద్ధ మానస చల్లగా.